Hi అండి, welcome to my channel NaagoorbabuTechnoVlogs. ఇప్పుడు మన ఛానల్లో మనం ఇప్పుడు చెప్పుకోబోయే కొత్త అంశం ఏంటంటేనండి, ఈ వీడియోలో అప్పి ఆటో గురించి అండి. Ape auto of course maybe Ape auto holders ఉండే వాళ్ళకి, అప్పి ఆటోదారులకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటాను. దీంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అప్పి ఆటో పాత పాట పాత ఆటో కొత్త ఆటో అయితే రెండు రెండున్నర సంవత్సరాల దాకా ఏం ట్రబుల్ రాదండి, ఇంజిన్ కంప్లైంట్స్ ఏమి ఉండవు. అట్లా కాకుండా పాత ఐదు ఐదేళ్ళు ఆరేళ్ళు పాతబడిన ఆటోలు, ఇప్పుడు నాకు ఆటో ఉందండి, దాదాపు పది సంవత్సరాల ఏజ్ కలిగిన బండి, అంటే రెండు వేల తొమ్మిది బండి, డబల్ టీ అంటారు దాన్ని. అది ఉంది నాకు అప్పి ఆటో అవుతుంది. బిఎస్ టూ ఇంజిన్ అంటారు వాటిని. వీటిలో B S two, B S three, B S four, B S six అలా ఉంటాయండి. బిఎస్ టూ అంటే కొద్దిగా ప్రీవియస్ అండి, బిఎస్ వన్ ఉంది, బిఎస్ టూ ఉంది, బిఎస్ త్రీ ఇంకొంచెం అప్డేట్. ఇప్పుడు వచ్చేయన్ని బిఎస్ ఫోర్లు బిఎస్ సిక్స్లు ఉన్నాయనుకోండి, ఆ విషయం మనకు అప్రస్తుతం. ఇప్పుడు వచ్చేసి బిఎస్ టూ ఇంజిన్కి మనము ఆ బోర్ అయితే చేసిన తర్వాత కొంతకాలానికి ఏమవుతుందంటే, బోర్ చేసిన ఇంజిన్లు కానీ బోరు చేయని కానీ కొంతకాలానికి ఇంజిన్లో ఒక రకమైన సౌండ్ వస్తుంది, గలగల గలగల అనే శబ్దం. అట్ట గలగల శబ్దం కనుక వస్తే ఏం చేయాలంటే మనం దాని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాం. గలగల శబ్దం కనుక వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది వచ్చేసి కండిషన్గా ఉంటే, అలా కాకుండా తప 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 అన్నట్టుగా కుండని మనం చేతితో కొట్టినట్టుగా కుండ పెంకుని కర్ర కర్రపలతో కొట్టేటప్పుడు ఒక రకమైన తపక శబ్దం వచ్చినట్లుగా అట్లా వస్తూ ఇంజిన్ ఒరిజి ఇంజిన్ ఒరిజినల్ బీటింగ్ లేకుండా ఒరిజినల్ బీటింగ్ లేకుండా బీటింగ్ మారిపోయి తప తప అంటూ డమడమ సౌండ్లు వస్తూ విపరీతంగా మనం వినలేనంతగా అన్లిజనబుల్గా కనుకుంటే, అన్బీరబుల్ సౌండ్ వస్తూ ఉంటే అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఈ యొక్క క్రాంక్ షాఫ్ట్ దగ్గర ఏమైనా క్రాంక్ ఏమైనా లూజ్ ఉందా చూసుకోవాలి. కనెక్టింగ్ బుష్లు ఉంటాయి లోపల, కనెక్టింగ్ బుష్లు ఏమైనా షేక్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి, అలా ఉన్నా వస్తుంది. నెక్స్ట్ సెకండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇంజన్ సీల్ రేక్ ఉంటుంది. సీల్ రేక్ మీద లబ్బర్ పోతుంది, లబ్బర్ పోతే సీల్ రేక్ ఉండేటువంటి బోల్టులు లూజ్ ఉన్నాయా చూసుకోవాలి. థర్డ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇంకేం చూడాలంటే ఇంకేమైనా ఇంజన్ ఆయిల్ గేజ్ పుల్ల ఉంటుంది, గేజ్ పుల్లకు ఉండే ఓరింగ్లు అరిగిపోయి హీట్ అయిపోయి లూజ్ అయిపోతే ఆ గేజ్ పుల్ల రేకు ఉంటుంది, సేఫ్టీ రేకు ఉంటుంది ఇంజన్కి, గాలి పోనీయకుండా గాలిని పుష్ చేసే రేకు ఉంటుంది ఇంజన్ బోర్ దగ్గర. ఆ రేక్కి ఆనుకొని కొట్టుకుంటున్నా కూడా అలాంటి శబ్దమే వస్తుంది. లాస్ట్ వన్ ఏం చేయాలంటే ఇంక ఇన్ని అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా చిలకలు అంటారు వాటిని, హెడ్లో ఉంటాయండి చిలకలు, చిలకలు అంటారు మామూలుగా అయితే వాటిని వాల్ రాకర్స్ అంటాం, వాల్ ట్యాపెట్స్ అని కూడా అంటాం. ఆ చిలకలను ఏం చేయాలంటే లూజ్గా ఉంటాయి, చిలకలకు ఉండే పాయింట్స్ అరిగిపోతాయి అన్నమాట కొంతకాలానికి. ఇంజిన్ మనం బోర్ చేసిన తర్వాత కానీ లేదా కొత్త చిలకలకైనా సరే వన్ అండ్ హాఫ్ ఇయర్కి అట్లా చిలకలు అరిగిపోయి చిలకల కిన్ను లోపల చిలకలను ప్రెస్ చేసేవి పుష్ రాడ్స్ ఉంటాయి. ఆ పుష్ రాడ్స్ ద్వారా ఈ చిలకలు అంటే వాటి ప్యారెట్ చిలకల ఆకారంలో ఉంటాయి కాబట్టి ఆ వాల్ రాకర్స్ని చిలకలు అని పిలుస్తారు. ఆ చిలకలు ఆ చిలకలు పోయి వాల్స్ని ప్రెస్ చేస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఇంజిన్ ఆడుతుంది. వాల్స్ ప్రెస్ అయినందువల్ల inlet output four stroke engine అనేది మనకు రన్నింగ్ అవుతుంది అనమాట.
ఇట్లా రన్నింగ్ అయ్యేటప్పుడు ఈ తరచుగా ఈ ఎక్కువగా కొన్ని వేల సార్లు, కొన్ని ల్యాక్స్ ఆఫ్, కొన్ని థౌజండ్స్ ఆఫ్ టైమ్స్ కొట్టుకుంటాయి కాబట్టి అవి ప్రెస్ అవుతూ ఉంటాయి కాబట్టి అందువల్ల ఆ వాల్స్కి ఈ చిలకలు అనేటువంటి వాటి పాయింట్స్ మధ్య ఉండే గ్యాప్ ఏర్పడుతుంది. పాయింట్ అరిగిపోయి అక్కడ అక్కడ ధ్వని ఒక రకమైనటువంటి గిలగల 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 అనే ఒక రకమైన కిలకల శబ్దం అనేది ప్రొడ్యూస్ అవుద్ది. సో ఆ శబ్దాన్ని మనం కరెక్ట్ చేయాలంటే ఏం చేయాలంటే మనం వెంటనే టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళేసి వాటిని కరెక్ట్ చేయించాలి. వాల్ టాపెట్స్ అంటారు లేదా వాల్ రాకర్స్ అంటారు. వాటికి మూడు స్క్రూలు ఉంటాయండి. ఒక రాకర్కి వచ్చి ఒక స్క్రూ ఉంటుంది, ఇంకొక రాకర్ కొంచెం పొడుగ్గా ఉంటుంది, దానికి టూ స్క్రూస్ ఉంటాయి. ఇది ఈ ఈ వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్తోనే నాకు ఎంతో ఎన్హాన్స్ ఉంటుంది. సో కాబట్టి మరెందుకు ఆలస్యం, వెంటనే మనం ఇప్పుడు టెక్నీషియన్ దగ్గరికి వెళ్దాం, చూపిద్దామండి ఎట్లా కరెక్ట్ చేయాలో. చూస్తారా ఫ్రెండ్స్, ఇంజన్లో అయితే ఒక రకమైన శబ్దం వస్తుందండి. ఒక రకమైన గలగల గలగల అన్నట్టుగా చిత్త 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 అన్నట్టుగా వస్తుంది. మన బండికైతే ఇది బిఎస్ టూ ఇంజను. చూడండి, ఇంజన్ ఆడుతూ ఉంటే అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియట్లేదు. ఇది సైలెన్సర్లో మఫ్లర్ ఊడిపోయినా కూడా అలా. చూసారు ఫ్రెండ్స్, మనకైతే రాకర్స్ ఎలా అడ్జస్ట్ చేస్తున్నారు చూడండి. మనకైతే ఇంజిన్ సౌండ్ వస్తుందండి. ఇంజిన్ కిలకిల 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 అంట కుండ మీద కుండ పెంకు పగలగొట్టినట్టుగా తప్పు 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 అంట బీటే మారిపోయి మరో విధంగా ఉంది. అందువల్ల వస్తే మేస్త్రి ఏమో వాటిని అడ్జస్ట్ చేయాలయా, రాకర్ సరిగా ఉన్నాయి అన్నాడు. ఆ లెవర్ ఏముంది గురుగారు, చోక్ లెవర్ అది, అది డీసీ, దాని పేరు దాని పేరు డీసీ చోక్ లెవరు.
డీసీ.
దాన్ని బట్టి మనం స్టార్ట్ చేసుకునే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. లెవర్ సగం ఎత్తంగానే చోక్ ఫ్రీ అవుద్ది, డీకంప్రెషన్ చోక్ అది. స్టార్ట్ చేసుకోవచ్చు. మన మేస్త్రి గారు అయితే ఎలా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే చిలకల సౌండ్ వస్తూ ఉంటే, ఇంజిన్లో సౌండ్ వస్తుంటే అట్నే రాకర్స్ అంటారు, వాల్ టాపెట్స్ అని కూడా అంటారు గురుగారు, వాల్ టాపెట్స్ అని కూడా అంటారు. అటైతే బిగించేసాడు. మనం స్టార్ట్ చేసిన తర్వాత ఇంజిన్ సౌండ్ ఎలా ఉందో చూద్దాం. గురుగారు ఇంజిన్ ఆయిల్ పోసుకోమంటారా? నేను వెళ్ళి ఇంజిన్ ఆయిల్ తక్కువగా ఉంది చూసారా.
పోసుకో పోసుకో.
ఇప్పుడు వా వాల్ డోర్ని ఫిట్ చేసేస్తున్నారు. దాంతో అయితే ఎల్కేతో ఫిట్ చేయాలి.
చిలకలు తెచ్చి పెట్టమంటా ఆడ మబ్బుల దగ్గర పోయా.
బాగున్నాయి.
చూసారా ఇప్పుడు ఇంజిన్ బీటింగ్ ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో, సూపర్గా ఉందండి. ఏం గలగల శబ్దాలు ఏం లేవు, బ్రహ్మాండంగా చేశాడు. పెట్ట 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 అంటా ఉంది ఇంజిన్ సౌండ్ చెప్తే మనకు ఎలాంటి అన్వాంటెడ్ అదర్ సౌండ్స్ ఏమీ లేవండి. ఎట్లా చూడండి. గురుగారు ఓకేనాయా అని అన్నాడు. మాట చెప్పు. ఓకే చూసారు ఫ్రెండ్స్, ఇంతేనండి. చిలకలు కనుక లూజ్ అయిపోతే చిలకలు అంటారు, రాకర్స్ అంటారు, వాల్ టాపర్స్ అంటారు. అట్లా కనెక్ట్ చేయించుకోవాలా. మరీ ఎక్కువగా కనుక అరిగి ఉంటే వాటిని వెల్డింగ్ చేయించాలి, స్టీల్ వెల్డింగ్ చేయించుకొని చేయించుకోవాలండి, అప్పుడు ఓకే అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారు ఫ్రెండ్స్ మనం ఏ విధంగా అయితే ఇంజిన్ని ఇప్పుడు చేసిన తర్వాత వాల్ ట్యాపెట్స్, సో వాల్ లేదా వాల్ రాకర్స్ని మనం అడ్జస్ట్ చేసిన తర్వాత, కరెక్ట్ చేసిన తర్వాత ఏదైతే వాల్ రాకర్స్ ఉన్నాయో వాటి ఆ గ్యాప్ని మనం ఆ స్క్రూలు టైట్ చేయడం ద్వారా టెక్నీషియన్ ద్వారా మనం అయితే కరెక్ట్ చేయించాం. కరెక్ట్ చేసిన తర్వాత సౌండ్ కూడా మీరే విన్నారు ఎంత స్మూత్గా అయితే ఉందో. సో ఇది ఈ విధంగా అయితే మనం పోసుకున్న తర్వాత ఇంజిన్ ఆయిల్ ఏదైనా తక్కువగా ఉంటే ఆయిల్ కూడా ఎలా పోసుకోవాలో నేను మరొక వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఆయిల్ ఎలా పోసుకోవాలనేది మరో వీడియో చేస్తాను. ఈ వీడియో చివరి దాకా అయితే చూసినందుకు thank you friends, thank you so much. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై భారత్, జై హింద్.